ఈరోజు ఎట్లా తిరిగే మనము.
ఏవండి, నేను ఒకసారి ఎదురొచ్చేదా? మీకు జాబ్ వస్తుందో లేదో చూద్దాము.
ఏం మాట్లాడుతున్నావే నువ్వా? ఇప్పుడు నువ్వు ఎదురు వస్తేనే నాకు జాబ్ వస్తుందా? నువ్వు వచ్చినప్పటి నుంచి కొంపలోవే కాదే, కొంప బయట ఉన్నా కూడా పోతానాయే.
ఏంటండి అట్లా అంటున్నారు? నేను వచ్చినప్పుడేమో లక్ష్మీదేవి ఇంటికి వచ్చింది అంటున్నారు, ఇప్పుడేమో దరిద్రం అంటున్నారు. పోండి.
చూడు, ఏదో ఒకటి గంట కట్టి సాయాలనేసి ఈ పెద్దోళ్ళందరూ పెళ్లి చేసుకుంటే లక్ష్మీదేవిని ఇంటికి వచ్చినట్టు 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 అంటారు. నిజంగా అంటే పెళ్ళి అయితేనే పెళ్ళంతో పాటు లక్ష్మీదేవి అంటే రాదు. ఎందుకు తెలుసా? రెండు కొప్పులు ఒక చోట ఉండలేవు కనుక లక్ష్మీదేవి ఈ ఆడోళ్ళు కలిసి ఉండలేక ఇట్లా పోతాంది. నీ పని ఏమన్నా ఉంటే చూసుకోపోయే ఫస్ట్. నీకు మొక్కరే మొక్కుతాను. ఓ ఎవడో బాగా చెప్పినాడు, లక్ష్మీదేవి నా కొంపకు వచ్చిందంట. రావుకాలం మేళాలు పోవాలని నేను చూస్తే ఇంకో పది నిమిషాల్లో మా రావుకాలం పోయింది.
ఏమండి ఏమండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అమ్మా అమ్మా, అదేంది గున్నేనుకు వచ్చి గుద్దినట్టు గుద్దుతివి, యా కుక్కలంటే పన్నాయి.
ఆ పక్కింటి ఆమె ఉండలేదా?
ఆ
ఆమె అయితే నన్ను కొరికేకి వచ్చినట్టు వస్తుంది.
నిన్ని కొరికేకి వస్తుందా? దాని అక్క, దానికి అసలు సైలెంట్ ఉండే కాదా? దాని కాటు తట్టుకోలేక మా మామగారు పారిపా. ఇప్పుడు నా పిల్ల మీదకి వస్తావా? పరువు తెరువు బుద్ధి తెచ్చుకొని బతుకు మొగుడు పోయిన తర్వాత.
అయ్యయ్యో అండి, అదేంటండి ఆమెను కొట్టేపోతానని చెప్పేసి మీరు కోడి పడిపోయినట్టు పడిపోయినారు ఏంటండి?
అదే నా నెత్తి మీద ఏం పడిందో ఒకసారి చూసొప్పమ్మా, అసలు కంపం పడుతుంది.
మీకెవరో చెమ్ముతో కొట్టినారండి.
ఎవరో కాదే, కొంచెం ముందు ఒక కుక్కలాగా నీ మీదకి వచ్చిందని పరిగెత్తొస్తు చూడు, అదే మా అత్త.
ఆ
దానికి మా మామ ఇడిసిపెట్టి పోయినా కూడా అది చెంపుతో కొట్టిందే. ఏమే నన్ను ఎడని కొంచెం కూర్చోబెట్టే, నాకు అసలు ఏది కనిపించడం కూడా లేదు కదే, అతనంగా పడింది ఏటు.
సరే లేండి లేదండి. ఏవండి, గట్టి తగిలిందా దెబ్బలేమన్నా?
ఈ దెబ్బకి నేను ఎక్కడికి పోవాలో ఎక్కడున్నానో కూడా మర్చిపోయినాను.
స్పృహలో ఉన్నావా?
ఉన్నాను కానీ ఆటో పిలిపి నీకు మొక్కుతాను.
లడ్డు ఇట్రా, మీ అన్నకు దెబ్బ తగిలింది, నువ్వు పోయి ఏమన్నా ఆటోలో ఉండి పిలుచుకురాపో.
అమ్మా ఏమే ఏదైనా గుడ్డ తెచ్చి నా తలకాయకి మీద అయ్యే డబ్బు తట్టుకోలేకపోతున్నా.
ఆ సరే సరే ఆగు తెస్తా.
అప్పో అమ్మా కట్టే కట్టే కట్టే
ఆగండి, తగ్గిపోతుంది. చిన్న చిన్న దానిలో కూడా తట్టుకోలేరు కదండి,
నా మానాన నేను పోయేవాడు తెచ్చి పెట్టావు కదే.
తట్టుకోలేకపోతారు.
ఆటోకి చెప్పినావా లేదా?
ఆ చెప్పినాను, వస్తాడు.
కాదే, ఎవడైనా ఇంత గుడ్డ కట్టంటే తడి గుడ్డ తెచ్చి కడతారు.
నువ్వు యాట నుంచి దొరికి చచ్చినావే, నాకు ఒట్టి గుడ్డ గట్ట చంపుతున్నావు. చెప్పినావా లేదే? ఎవరిని పంపించినావే?
ఏమ్మా ఏమైంది?
మా ఆయనకి దెబ్బ తగిలింది పెద్దయ్యా.
ఎట్లమ్మా, ఏమి ఎట్లా తగిలింది?
ఆ పక్కింటి టైం ఉండలేదా, ఆయమ్మ చెమ్ముతో కొట్టింది, ఇంత పెద్ద గుడుపు కట్టింది.
ఆ కాదు, ఇంతలా మొగోడైనావు, ఇంత ఎత్తుండవు, నువ్వు ఆమెతో దెబ్బలు తింటున్నావు, నువ్వేం సిగ్గులేదేరా? నువ్వేం మనిషి ఎడా? అమ్మా ఆసుపత్రి కన్నా తోలుకొని పోదాంపా.
ఆ పోదాం పెద్దయ్య, ఆటో పిలిచినాను.
నువ్వు ఏదో పెద్దమ్మ దగ్గర పోతున్నావు పో, నా శుద్ధి అలా నాది నాకు కైలాసం కనిపిస్తుంది.
సరేలేమ్మా, అగా యాదొస్తే తోలుకొని పో. వీడితో మాట్లాడితే కూడా కష్టమే వీని తప్ప.
ఏమే కాదు, ఆ ముసలినా కొడుకు వచ్చి ఏమైంది అంటే ఆడదాంతో దెబ్బలు తిన్నానంటే నా మర్యాద ఏం కావాలి?
పెద్దయ్య అడిగినాడు కదా ఎలా తగిలిందని, నిజం చెప్పినాను, తప్పేముందండి?
ఆ చెప్పుతావు, నీకేం పోయింది చెప్పుతావు, నా మర్యాద పోయేది.
ఇరా ఎవరు ఆడేం కొట్టిందంటారు కదా,
ఆ నోరు ముచ్చుకొని ఉంటావేంది? అదేమో అడుగుతున్నా చెప్పు సాయవా.
ఏమ్మా ఎవరు కొట్టరే?
ఆ పక్కింటి ఆమె కొట్టిందన్నా.
అదే చెప్పా, ఆయన చెప్పా ఇప్పుడు నాకు శరమత్ భాయ్ చెప్పా.
అవునా? అప్పుడే ఊరంతా తిరుపతాడనమాట.
ఏ చూద్దామని వద్దులే, పోతుంటే కనపడా ఆడిపోయిన పెద్ద అంటే తీరగాని ఎవరు కొట్టినారంటారా ఆయన. ఎవరు అంటే ఎవరు మొగిడిసినా కొట్టిందా ఆయన. ఆమె తోలేందుకు పోయిండురా నువ్వు?
నెట్టికల్లా ఇప్పుడు ఆడేమో కొట్టిందని నీకు తెలుసు కదా, మరి నువ్వు అదే పనిగా నా దగ్గర వరకు ఎత్తుక్కుంటూ వచ్చి మొగుడిని ఇడిచిపెట్టి టైం కొట్టింది, మొగుడు మొండమోసిన టైం కొట్టింది, ఇదంతా అవసరం అదే నీకే?
అవి తెలుసుకుందామని చెప్తలే.
ఆ ఇదే చెప్తానే నా గుడుపు నాకు బాధ అయింది.
బాధ ఉందా? హాస్పిటల్ పో, హాస్పిటల్ పోప్ప.
ఆ పోతానేమో ప్రతోడు వచ్చి ఈడ పో పో అని చెప్పే నా కొడుకే ఎవడేం తీసుకొని పోయాడో పెట్టిందిలే.
పో పో, రారా పోదాం రారా. పిలిచినా కూడా తప్పే పోయండి.
మరి ఆడపోయి నర్సుతో కూడా చెప్తాయేమో.
నాకేం తెలియదండి, ఆ పెద్దయ్యకి ఒకటే చెప్పినా, ఈ అన్నకు నేను చెప్పలేదు.
అవును, నువ్వు ఏమి తెల్లమ్మా. ఆ
కాదండి, నేనేమన్నా చెప్పినానా మొగుడు ఇడిచిపెట్టిన ఆమె కొట్టిందని? ఎవరో ఆమె కొట్టిందనే చెప్పినాను కదా.
అవునే, నువ్వేం చెప్పిండవా, కానీ పేడే మలికింటావు. ఆ కొంపకాడ మన అమ్మ గుడుపు ఇంతలా పోయి సస్సాంది కాదే, కొన్ని నీళ్ళన్నా తాగే సాయిబో తెచ్చి.
తెస్తాలే.
ఆ
ఏంటి ఫ్రిడ్జ్ లో నీళ్ళు తీసుకొచ్చిన, తాగండి, చల్లగా ఉన్నాయి.
అవునా, ఇది ఒకటి మంచి పని చేసినావే. ఆ బాటిల్ కరెక్ట్ ఆడక దెబ్బ తగిలింది చూడు, ఆడ గుండె పైన పెట్టి.
కాదండి, పొద్దున్న పొద్దున్న ఎవరి మొహం చూసినారు ఇంత పెద్ద గుడుపు కట్టింది?
ఆ ఆ
యా పాపిష్టి మొహం చూసినావో ఏమో.
అమ్మా ఆ ఆ
అందుకే అండి నేను ఎదురొస్తాను అని చెప్పిన, నువ్వా దరిద్రము అది ఇది అని చెప్పి తిట్టినావు. ఇప్పుడు చూడు ఏమైందో.
కాదే, నువ్వు ఎదురు రానందుకే అంతలా గుడప కట్టింది.
ఆ
ఒకవేళ నువ్వు ఎదురొచ్చింటే పెద్ద లావు డ్రమ్ముతో గినేసింటేనే దెబ్బ కూరిన టపా కడతా అంటే. అమ్మా నువ్వు ఎదురు రాందే మేలే.
తల్లి నువ్వు తెచ్చే వేరాడా లేకుంటే ఏమన్నా దానికి ఏమన్నా రెడీ చేసుకొని వచ్చే వేరాడే?
అరే ఓ రూపాయలు నా కొడుక, సిగ్గని పీలేదు ఆడవాళ్ళతో దెబ్బలు తిన్నాక నువ్వు.
నానా
ఈ ఊరికమ్మా వాడు ఈయనంత దుర్మార్గడే లేడు వీడు. ఈ ఆడిపోయినా దెబ్బలు తినే ఆడవాళ్ళతో దెబ్బలు తినేది, మొగుడు లేని వాళ్ళతో దెబ్బలు తినేది, ఏనుగున్నట్లున్నాడు నా కొడుకు. ఈయన ముఖం చెడ ఏం మనిషి ఉన్నాడు వీడు?
కాదు మా అమ్మ, నీకు ఎవడు ఎవడు చెప్పురే?
ఏమండి నేనే చెప్పినానండి, అప్పుడు నీకు నీళ్లు తీసుకొచ్చి పోయినప్పుడు నీకేమన్నా అయిపోతుందేమో అని చెప్పి ఫోన్ చేసి రమ్మని చెప్పినానండి.
ఏమే నీకు మొక్కుతా, నువ్వు ఏడ్చొద్దు. నువ్వు మామూలు ఎదురొచ్చానే నాకు, నువ్వు ఏడ్చినావంటే నాకు పాడి కడతాను. కాదే ఏదైనా గుడ్డ తెచ్చి కట్టినట్టు ఏదో సచ్చించమని కట్టినట్టు కట్టావు కదే, ఇలాంటి ఏమన్నా నీ బాలింతనేందో ఇట్లా కట్టావు? ఫస్ట్ తీ తీ, ఎవరైనా ఎవరు కొంచెం వచ్చాడు తీ.
ఆడవాళ్ళతో దెబ్బలు తినేది కాదని నా బిడ్డని నా బిడ్డని దాన్ని సాను సిగ్గని మీద నీకు ఆడవాళ్ళతో దెబ్బలు తినొస్తే నా బిడ్డ మీదకి పోయాక నువ్వు ఈయనంత ముఠాలు దెబ్బలు నా కొడుకు వెళ్ళాడు.
కాదు
ఏమండి చెప్పులు వేసుకోవడం మర్చిపోయినామండి.
వద్దురాయే, చెప్పులు పోతే దరిద్రం పోతుంది అంటారు. నాకు నువ్వు పోయేంత వరకు ఏం దరిద్రం పోయేటట్లేదే.
సరేలే పద.
కాదే కాదే, ఆడేంతో అది మొగుడు చచ్చింది దాంతో కొట్టించుకున్నానని ఎలా చెప్పినావు నువ్వు? మరి మీ నాయన కూడా చెప్పినావు కదా, ఫోన్ చేసినావు. అవ్వా, ఇంకోసారి డాక్టర్ దగ్గర డాక్టర్ దగ్గర చెప్పేటట్టున్నావు నువ్వు.
చెప్పనండి ఎవరికి.
వద్దే నువ్వు పో, నేను నా చావు ఎదురు చెప్తా.
ఆ నేను చెప్పను వాళ్ళకి.
నాకు వద్దే.
యాక్షన్.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ పెళ్ళాలు ఎదురొస్తామన్నా రామన్నా కూడా ఊ అనండి. ఊహు అంటే ఇట్లా ఉంటది. ఓకే my dear friends, ఇప్పుడే పెద్ద ఆసుపత్రి పోయి చూపించుకొచ్చినా ఏ ప్రమాదం లేదన్నారు. మరొక వీడియోతో మరీ కలుద్దాం. మా వీడియో మీకు నచ్చితే పది మందితో పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మీ Veera with my teams and
Bye bye.
పెళ్ళాల మీద కోపాలంటే ఇట్లే ఉంటా చూడు, ఇదే దెబ్బలే ఉంటా చూడు.
అప్పట్లో మా పెద్దమ్మ కనుక వినింది, ఇప్పట్లో ఉన్నాయైతే తిప్పించి పప్పు గిత్తేసి పప్పు రామన్నట్టు అంటారు. Bye bye.